నలభై స్తంభాలు ఉన్నాయండి. అలాగే ఇదంతా కూడా రంగమండపం అన్నమాట.
సాక్షాత్ శివ పార్వతులను ఇద్దరిని కూడా ఈ చెట్టు కింద ప్రత్యక్షం చేశారనమాట. ఇది బలిపీఠం అనమాట. చూడండి కింద కూడా శిల్పాలు అంతా వాటి ఆకారాలు. ఇదైతే మనకు హంపీలోని విజయ విఠల ఆలయంలోని రథం మాదిరే ఉంటుంది ఈ రాతి రథము. ఈ రాతి రథంలోనే గరుత్మంతుడు స్వామివారి వాహనం గరుత్మంతుడు ఉన్నారన్నమాట. ఇక్కడ హోల్స్ కనబడుతున్నాయి చూడండి, రెండు హోల్స్. ఆ రెండు హోల్స్లో నుంచి మనకు ముక్కోటి ఏకాదశి సమయంలో అంటే భీష్మ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి రోజున సూర్య కిరణాలు డైరెక్ట్గా రెండు హోల్స్లో నుంచి స్వామివారి పాదాలకు పడతాయంట.
శ్రీ శ్రీ లక్ష్మీ కేశవ స్వామి శ్రీ ఆళ్వార్ల సన్నిధి.
చూడండి మొత్తం కూడా తమిళ వాళ్ళ స్టైల్లోనే గుడిని కట్టించారనమాట. వీళ్ళందరూ కూడా స్వామివారి భక్తులన్నమాట, ఆళ్వార్లు. ఈ వేదాంతి దేశికర్ సన్నిధి, వీళ్ళు కూడా ఆళ్వార్లే అనమాట, స్వామివారి భక్తులు.
ఇట్లా చేత్తో పట్టుకొని
అప్పుడు మేము నడిచే కదన్నా సార్ వచ్చేది. ఏంటి లేవు అప్పుడు ఏం.
పందులు కంచి ఇట్లా నడుచుకుంటూ వచ్చాం మేము. ఏ నీళ్ళు వారినప్పుడు అట్లా దావిద్దో ఇక్కడ పాలెంలో ఈడ
ఇక్కడ స్తంభాలు కనిపిస్తున్నాయి కదండి, మొత్తం నలభై స్తంభాలు ఉన్నాయి. మళ్ళీ ఒక్కొక్క స్తంభానికి మళ్ళీ మూడు చిన్న స్తంభాల మాదిరి ఉన్నాయి కదా, వాటిని మనము కొట్టామనుకోండి సంగీతం వినిపిస్తుంది అనమాట. అంటే మనం ఇంతకుముందు బుగ్గ రామలింగేశ్వర స్వామి గుడిలో చూపించినట్టుగానే ఇక్కడ కూడా మనకు సంగీతం వినపడుతుంది వాటిని కొడితే. వీటిని సౌండ్ పిల్లర్స్ అంటారనమాట. ఇవి స్వాగతం పలుకుతున్న రెండు శిల్పాలు. అదే పనిగా శ్రీకృష్ణదేవరాయలు అదే పనిగా చాలా నిఘాతో వీటిని చేపించారంట. ఇక్కడ ఉన్నది భూ వరాహస్వామి. గుడి మొత్తం కూడా నల్ల రాతితోనే నిర్మించబడిందనమాట. ప్రతి ఒక్క స్తంభం మీద కూడా చిన్న చిన్న శిల్పాలను చెక్కారనమాట. ఇక్కడ ఉన్నది ఆనందవల్లి అంటే లక్ష్మీదేవత.
ఈ ఓల్డ్ సాంగ్ ఇది.
మన చింతలు బాధలు తీర్చడానికి శ్రీమన్నారాయణుడు చింతల వెంకటరమణ స్వామిగా ఉంటే ఇక్కడ లక్ష్మీదేవత ఆనందవల్లిగా ఉందన్నమాట. ఇక్కడ ఉన్నది ఆంజనేయ స్వామి. ఇక్కడ చూడండి, ఈ గుడి మీద లక్ష్మీదేవత రూపాలు, అలాగే చిన్న చిన్న శిల్పాకృతులు, వాటి నృత్య భంగిమలు, వాటి ఆకృతులు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో అన్నీ ఉన్నాయండి. అంటే అప్పటి విజయనగర రాజుల కాలం నాటిది గుడి ఇది. అందుకే మొత్తం కూడా మన ఇతిహాసాలు, వేదాలు, పురాణాలు అన్నీ కూడా ఉన్నాయి. అప్పట్లో ఈ శిల్పాలకు ప్రాణం ఉండేదంట. అవి రాత్రిపూట స్వామివారిని మెప్పించడానికి పాటలు పాడటం, భజనలు చేయడం, నృత్యాలు, డ్యాన్సులు వేయడం ఇవన్నీ చేసేవంట. ఇవన్నీ నచ్చక మొఘలుల చక్రవర్తి తర్వాత తలలు పగలగొట్టించడం, మూతులు, ముక్కులు ఇవన్నీ పగలగొట్టించి వాటికి ప్రాణం, రూపం లేకుండా చేశాడంట. అందుకే చాలా వరకు ముక్కులు పోయి ఉంటాయి, మూతులు పోయి ఉంటాయి ఈ శిల్పాలకు. మనం చాలా వరకు గర్భగుడిలోకి అయితే మనకు ఎంట్రన్స్ ఉండదు కదా, ఎంటర్ అవ్వడానికి ఉండదు కదా. అందుకని మనం గుడి వెనకాల మొక్కుతాం కదా. ఎందుకు అంటే గుడి వెనకాల నుంచి మొక్కినప్పుడు మనకు లోపల ఉన్నటువంటి సాష్టాంగమైనటువంటి స్వామివారిని డైరెక్ట్గానే తాకినట్టు అని చెప్పేసి మనకు మనం వెనకాల నుంచి స్వామివారిని మొక్కడం జరిగింది. అందుకే లక్ష్మీదేవత అమ్మవారి విగ్రహం కూడా ఇక్కడ చెక్కబడి ఉందన్నమాట. ఈ గుడిలో ముఖమంటపం, ప్రధాన మంటపం, తర్వాత గర్భగుడి, ఈ గుడుల చుట్టూ మొత్తం కూడా శిల్ప సంపదే ఉందన్నమాట. అంటే శిల్పాకృతులను నిర్మించారన్నమాట. అయితే ఈ గుడిని ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ చూడండి, బాగా అబ్జర్వ్ చేశామంటే మనము దశరథుడు పుత్రకామేష్టి యాగం అంటే కొడుకులు పుట్టడం కోసం పుత్రకామేష్టి యాగం చేయడం మొదలు నుంచి అశ్వమేధ యాగం మొదలుపెట్టి అక్కడ నుంచి సీతాదేవి అగ్ని ప్రవేశం వరకు పట్టాభిషేకం, శ్రీకృష్ణ లీలలు, శ్రీ భాగవతం, మహాభారతం, రుక్మిణీ కళ్యాణం ఇవన్నీ కూడా మనకు ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. అంటే యశోదాదేవి కృష్ణుని చెట్టుకు కట్టేయడం కానీ, అక్కడ నుంచి చెట్ రెండు చెట్ల మధ్యన పోయి రాక్షసులను చంపటం, ఇక్కడ మొదటి లైన్ స్వామివారి అవతారాలు దశావతారాలు ఉంటే, రెండవ లైన్ ఏమో సంపూర్ణ రామాయణం, స్వామి సుందరకాండ, మూడో లైను శ్రీకృష్ణ లీలలు, మహాభారతం ఉందన్నమాట. ఇక్కడ శ్రీకృష్ణుడు నీటిలో పామును చంపేయడం కానీ, తర్వాత గోవర్ధనగిరి పర్వతం ఎత్తడం కానీ. ఇక్కడ చూడండి నరసింహస్వామి అవతారం అనమాట. ఇక్కడ ప్రహ్లాదుడు స్తంభంలో ఉన్నాడు అంటే ఆయన లేడు అంటే ఉన్నాడు అనగానే కొట్టంగానే నరసింహస్వామి వచ్చి హిరణ్యకశిపుని చంపిన తర్వాత ఆయన ఉగ్ర రూపం ఇక్కడ ఇది. ఈ స్తంభాల్లో కూడా ఆయన ఉగ్ర రూపాన్ని మలిచారనమాట. ఇంకా చాలా ఉన్నాయండి. అంటే రావణాసురుడు, ఆంజనేయుడు వారి సంభాషణ కానీ, రాముని కోరిక మేరకు ఆంజనేయ స్వామి లంకకు వెళ్తాడు సీతాదేవిని చూడటానికి. సీతాదేవిని చూసిన తర్వాత రావణాసురుడి దగ్గరకు వెళ్తే పది తలలు ఇరవై చేతులతో ఉన్న రావణాసురుడు ఆంజనేయ స్వామికి ఆసనం ఇవ్వకపోతే తన తోక మీద రావణాసురుని కంటే హైట్లో ఆంజనేయ స్వామికి కిరీటం లేకపోయినా కూడా రావణాసురునికి కిరీటం ఉన్న హైట్లో కూర్చుంటాడనమాట. అంటే ఇండియాలో ఎక్కడా లేదు ఇలాంటి శిల్పం అనమాట. ఈ గుడి మీదే ఉంది. తమిళనాడులో వేరే గుళ్ళో ఉంది, బట్ ఇక్కడైతే శిల్పం ఉంది, అక్కడ పెయింట్ ఉంది. చాలా ఉన్నాయండి, ఒకటి కాదు. అంటే మొత్తం సంపూర్ణ రామాయణం, శ్రీకృష్ణులు, మహాభారతం, మహాభాగవతం అన్నీ కూడా ఇక్కడ శిల్పాలను చెక్కారనమాట. అంటే ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతే సన్నిధి అనమాట. రాతి రథం రూపంలో ఉన్న గరుడ మందిరం ఇది అనమాట. రెండు హోల్స్ ఉన్నాయి చూడండి, ఆ హోల్స్లో నుంచి ఆ రంధ్రాల నుంచి సూర్యకిరణాలు స్వామివారి పాదాలను తాకుతా తాకుతాయన్నమాట. ముక్కోటి ఏకాదశి సమయంలో, ఏకాదశి, భీష్మ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి రోజుల్లో ఇది అనమాట. ఇక్కడ మనం గరుత్మంతుడు అంటే తమిళ వాళ్ళు గరుడల్వార్ అని అంటారు అనమాట. సో ఇదే అండి ముఖమంటపం, రంగమంటపం. మామూలుగా అంటే పొద్దున ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అలాగే మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి సాయంత్రం రాత్రి ఎనిమిది గంటల వరకేమో ఈ గుడి తలుపులు తెరుస్తారనమాట. చూడండి, ఎక్కడ చూసినా కూడా మన పురాణాలను చూపించేటట్టుగానే ఇక్కడ గుడి నిర్మాణం నల్ల రాతి అంటే గ్రనైట్, ఫుల్ బ్లాక్ గ్రనైట్లోనే నిర్మించబడి ఉందన్నమాట. సో ఇదండి Anantapuram జిల్లాలోని Tadipatri లోని ట్విన్ టెంపుల్స్లో ఒకటైన చింతల వెంకటరమణ స్వామి, చింతల రాయుడి స్వామి చరిత్ర. ఇది మీకు అందరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. అయితే నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి కంటెంట్తో మరోసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye, take care, see you.